హాయ్ ఫ్రెండ్స్, జెడ్ పేలో అమౌంట్ ఎలా యాడ్ చేసుకోవాలో మనం ఒక ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ మనం ముందుగా జెడ్ పే యాప్ ఓపెన్ చేసుకోవాలి. లాగిన్ చేశాక మనకి ఇట్లా ఒకటి వస్తుంది, దీన్ని ఓకే చేసేసేయండి. మనకి ఇక్కడ కింద యాడ్ ఫండ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ యాడ్ ఫండ్ పైన ఈ యాడ్ ఫండ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయండి. అమౌంట్ ఎంటర్ చేసేసి pay using method one select చేసుకోండి. ఇక్కడ కింద అగ్రి, తర్వాత సబ్మిట్. ఇట్లా మనకు పేమెంట్ లింక్ వస్తుంది. పేమెంట్ లింక్ వచ్చిన తర్వాత ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉంటాయి. యూపీఐ ద్వారా చేయొచ్చు, క్రెడిట్ కార్డు ద్వారా చేయొచ్చు, debit card, net banking, scan Q R. నేను సింపుల్ మెథడ్లో వెళ్తున్నా, స్కాన్ క్యూఆర్ పేమెంట్. దీంట్లో వెళ్ళి ఏం చేస్తున్నా అంటే స్క్రీన్ షాట్ తీసుకుంటున్నా. స్క్రీన్ షాట్ తీసుకొని మనం క్యూఆర్ క్యూఆర్ ఫోటో సెలెక్ట్ చేసుకుంటే మనం ఫోన్ కాదు, ఇది ఫోన్పేలో కూడా వెళ్ళి చేసుకోవచ్చు. నేనైతే నా మొబైల్ బ్యాంకింగ్ ద్వారా చేస్తున్నాను. ఇలా వస్తుంది. పేమెంట్ సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ సేమ్ మన యాప్లో వెళ్దాం, జెడ్పేలోకి. ఆల్రెడీ ఇక్కడ మనకు అమౌంట్ యాడ్ అయిపోయింది. Okay, done. Okay, ఒకసారి రీఫ్రెష్ చేయండి. ఇక్కడ మనకు ఫండ్ వాలెట్లో అమౌంట్ యాడ్ అయిపోయింది ఫండ్ వాలెట్లో. Okay, thank you.